బాక్స్ అనేది. ఇందులో ఏముందంటే మనకు కృష్ణుని విగ్రహం ఉందండి. ఫోటో చూడగానే నచ్చేసింది, చాలా చాలా బాగా అనిపించాడు. ఫస్ట్ ఒక టేబుల్ తీసుకున్నాను, దానిపైన లాస్ట్కి ఒక చిన్న బోన్సాయి మొక్కని, ఆర్టిఫిషియల్ మొక్కని పెట్టేశాను. నేను నా దగ్గర అవి కూడా బ్యాక్గ్రౌండ్ బాగుంటుందని ఇక్కడ సెట్ చేసేసాను. సో మీ దగ్గర ఏమన్నా చిన్న చిన్న డెకరేషన్ ఐటమ్స్, గ్రీన్ మ్యాట్ అలాంటివి ఉన్నా పెట్టుకోండి. ఇంకా దీంట్లో వెన్నె లాగా ఉండే విధంగా కొంచెం దూదిని సెట్ చేశానన్నమాట. ఉంటుంది మనకు ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ అయినా సరే మనకు ఎప్పుడు తీసినా సెంట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. హలో బయటి ఫ్యామిలీ, ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు అనేది నాతో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈరోజైతే మరో మంచి క్రాఫ్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఇదేంటంటే మనకు కృష్ణాష్టమి అయితే ఉంది కదండి, దానికోసం తెప్పించానమాట ఈ బాక్స్ అనేది. ఇందులో ఏముందంటే మనకు కృష్ణుని విగ్రహం ఉందండి. ఫోటో చూడగానే నచ్చేసింది, చాలా చాలా బాగా అనిపించాడు. నాకు కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఈ జన్మాష్టమికి నేను డెకరేట్ చేసుకుందామని ఈ కృష్ణుడిని తీసుకొచ్చానమాట. సో ఇది నాకు 450 రూపీస్ పడిందనమాట. ఇది బబుల్ ర్యాప్ చేసి కంప్లీట్గా చాలా బాగా పంపించారండి. బాక్స్ ప్యాకింగ్ కూడా చాలా గట్టిగా ఉందన్నమాట. ఇంకా లోపల విగ్రహం అనేది చాలా బాగా వచ్చింది. ఇప్పుడైతే ఈ విగ్రహాన్ని డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాను. సో మనం కృష్ణాష్టమికి ఇలా కొంచెం డెకరేట్ చేసుకొని అందంగా పెడితే బాగుంటుంది అనిపించింది. సో నేనైతే కొన్ని ఫ్లవర్స్, చిన్న పాట్స్, ఇంకా బోన్సాయి ట్రీ ఇవన్నీ కలిపి ఒక డెకరేషన్ లాగా చేద్దాం అనుకుంటున్నాను. దీనికోసం అయితే ఫస్ట్ ఒక టేబుల్ తీసుకున్నాను. దానిపైన లాస్ట్కి ఒక చిన్న బోన్సాయి మొక్కని, ఆర్టిఫిషియల్ మొక్కని పెట్టేశాను. మీ దగ్గర చిన్న చిన్న బోన్సాయి రియల్ మొక్కలు ఉన్నా కూడా ఇలా అరేంజ్ చేసుకోండి. తర్వాత ఒక వెల్వెట్ క్లాత్ వేసాను అనమాట. ఇంకా చిన్న చిన్న వెల్వెట్ పిల్లోస్ ఉన్నాయి నా దగ్గర, అవి కూడా బ్యాక్గ్రౌండ్ బాగుంటుందని ఇక్కడ సెట్ చేసేసాను. సో మీ దగ్గర ఏమన్నా చిన్న చిన్న డెకరేషన్ ఐటమ్స్, గ్రీన్ మ్యాట్ అలాంటివి ఉన్నా పెట్టుకోండి. తర్వాత నేను కొన్న విగ్రహాన్ని మధ్యలో పెడుతున్నాను అనమాట. నేను ఈ కవర్ అంతా కృష్ణాష్టమికి రిమూవ్ చేస్తాను. ఇప్పుడు ముందే చేశాను కాబట్టి కవర్ అనేది రిమూవ్ చేయలేదన్నమాట. సో నేను ఆ రోజు మళ్ళీ రిమూవ్ చేసి డెకరేషన్ అనేది చేస్తాను. అలానే ఆవు అనమాట, గోమాతను కూడా తీసుకొచ్చి అక్కడ పెట్టాను. ముఖ్యంగా మనకు ఆవు అయితే ఉంటుంది కదా కృష్ణుడి దగ్గర, సో ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను.
తర్వాత వచ్చేసి కొన్ని ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ అనమాట. ఇవి నాకు సైకిల్ ప్రోడక్ట్లో వచ్చాయి. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను. అది కూడా డెకరేషన్ ఎలా చేశాను అనేది చూపిస్తాను. తర్వాత చిన్న చిన్న పాట్స్ని పక్కన పెడుతున్నాను అనమాట. దీనికి పెయింటింగ్ కూడా వేసుకోవచ్చు. సో నాకు టైం లేకపోవడం వల్ల న్యాచురల్గా అలానే పెట్టేస్తున్నాను. ఇంకా దీంట్లో వెన్నె లాగా ఉండే విధంగా కొంచెం దూదిని సెట్ చేశాను అనమాట. సో అది రియల్ వెన్నెలాగా అనిపిస్తుంది చూడ్డానికి, చాలా చాలా బాగుందన్నమాట. తర్వాత వచ్చేసి నేను ఫ్లవర్స్ కింద మొత్తం ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. ఇవి ఐకియాలో తీసుకున్నాను. సో వాటితో నేను కంప్లీట్ డెకరేషన్ని ఫినిష్ చేయబోతున్నాను. ఇవి చాలా రకాలు ఉంటాయండి. నేను పర్పల్ కలర్ తీసుకున్నాను. ఎల్లో, బ్లూ, పర్పల్, పింక్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో మనకు ఫ్లవర్స్ అనేది లభిస్తాయి అన్నమాట. చాలా తక్కువ కాస్ట్కి మనకు ప్యాకెట్ నిండా ఫ్లవర్స్ వస్తాయి. ఇంకోటి ఏంటంటే సెంట్ స్మెల్ వస్తుందన్నమాట. ఇవి మనం యూస్ చేసిన తర్వాత మళ్ళీ కవర్లో పెట్టేసి వ్రాప్ చేసినట్టయితే అలానే ఫ్లేవర్ అనేది ఉంటుంది. మనకు ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ అయినా సరే మనకు ఎప్పుడు తీసినా సెంట్ స్మెల్ అనేది వస్తూ ఉంటుందన్నమాట. సో ఈ ఫ్లేవర్స్ అయితే నాకు చాలా బాగా నచ్చుతాయండి. ఇంకా వాటితో చుట్టూతో మొత్తం కూడా డెకరేట్ చేస్తున్నాను. దీంట్లోనే చిన్న చిన్న కాయలు, ఇంకా ఫ్లవర్స్ ఇలా అన్నీ వచ్చాయన్నమాట. చాలా బాగా అనిపిస్తుంది. సో డెకరేషన్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్ లుక్ చూపిస్తాను మీకు ఎలా ఉంది ఏంటి అనేది. మీరు చూసేయండి ఎలా ఉందో ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు జన్మాష్టమికి ఎలా డెకరేట్ చేసుకున్నారు అనేది కూడా నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇలాంటి మంచి మంచి క్రాఫ్ట్ వీడియోస్ ఇంకా మీ ముందుకు తెచ్చేస్తాను. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని ఆల్లో పెట్టుకోండి. Thank you. Bye.